చెప్పండి ఫ్రెండ్స్.
Hi friends.
మిమ్మల్ని ఫోటో నింపాలి ఒకటి.
దింపాలి ఫ్రెండ్స్. లక్కీ పాప చూడండి ఫ్రెండ్స్, మొత్తం దింపుతుంది మమ్మల్ని. ఈ అంటే ఎంత ఇష్టమో, ఇక నుంచి ఇవే చేస్తాం ఇక మా ఇంట్లో బెల్లం అయిపోయేదాకా.
కనిపిస్తలేదు మాకు. నేను వస్తున్నది.
కనిపిస్తలేమా? హాయ్ ఫ్రెండ్స్, మా లక్కీ పాప దించుతుంది ఫ్రెండ్స్ మమ్మల్ని.
నేను
ఎంతవరకు ఈ మొరమొరాల లడ్డూలు అంటే ఎంత ఇష్టం వాళ్ళ పెద్దమ్మమ్మకి.
మమ్మీ
ఇప్పుడు వీడియో పంపించేసాయి.
పాప వెనక జరిపి ఇటు తిరుగు, ఇటు తిరుగు.
జరుగు నాన్న, కొంచెం జరుగు నాన్న.
ఇద్దరు ఉంది దిత్తవా కలిపి.
అడుగు.
పాప కూడా కూర్చోరా. పాపమ్మ పాపమ్మ కూర్చో, మంచిగా అనుకో విన్నా ఇది పోరా. హాయ్ ఫ్రెండ్స్,
దాని
మేమిద్దరము చూడరా కూడా మన లడ్డూలు తిను చిన్నపిల్లలు. ఇట్లా పట్టుకో. చూడండి ఎంత బాగున్నాయో మా ఈ లడ్డూలు, మొరమొరాల లడ్డూలు.
మీరు బట్టలేరు. అమ్మమ్మ ఈ పన్ను చూపి, ఇందులో నీ పన్ను పన్ను చూపి, నీ పన్ను చూపి.
వీడియో తీస్తుందా? ఆగమ్మడు, వీడియో తీస్తాను, ఆగు. ఆగమంటే ఆగవా?
పోడా.
పోరా. ఏంది మా పిల్లగాడిని అట్లా అంటున్నావు?
అవా చోటు పిల్లని పిలవాలి.
మరి మా పిల్లగాళ్ళే, చోటు పిల్లగాళ్ళు కాదు. మళ్ళీ మా
కియోం కియోం
రోహిత్ రావు.
పిలికరావా? అరే లేసింది లేసింది. అమ్మో ఏయ్ ఎందుకే?
అక్కడ ఉన్నది నీకు అక్కడికి వస్తుందా? కిలోమీటర్ దూరాన్ని ఉన్నది.
ఇదిగో మా బాబుకి ఇస్తానా.
మా బాబుకు మా ఇష్టం అమ్మ, మా పిల్లగాడు మా ఇష్టము. చూస్తారా ఫ్రెండ్స్ మా పిల్ల
పిచ్చి ఫ్రెండ్స్,
ఏమన్నా ఉన్నదా? మా ఫ్రెండ్స్ పిచ్చి అంటాను
తెల్లులు పిచ్చివి అంటావు మీరు ఇద్దరు.
మేమా?
బాగా.
అయ్యో నీకు అచ్చుకొస్తుంది.
మీ ఇద్దరిని చంపాలి ఇప్పుడు.
ఎందుకు పిల్ల
కొడతాం మేము ఇద్దరిని.
అసలు, ఎందుకు పిల్ల అట్లా?
అన్నం గంటి
ఒక 7 2.
వేడి చేసుకురానా?
మళ్ళీ చెప్పండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అది అడ్డం ఉన్నది పిల్ల, సాటుకున్నది అది.
నేను ఆ నోరు దింపవ పూజమ్మ?
ఇలా ఇక్కడ పెట్టు.
మీరు బాగానే చెబుతున్నారు నన్ను.
చేసినాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇగో చేసాం. ఇద్దరు ఇట్లా పట్టుకో. చూడండి ఫ్రెండ్స్, మేము చేసినాం మురమురాల లడ్డూలు, చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. చూడండి.
Bye friends.